హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగే ఏంటి కార్లో వచ్చి కూర్చుని వీడియో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఫుల్ వర్షం పడుతుంది బయట అయితే. చెప్పి ఎక్కడికి వెళ్తున్నాము?
చిన్నోడు అమ్ములు వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి. వర్షంలో నేను అసలు బయటికి రాను, అలాంటిది వెళ్దాం పదా అమ్ములు సెలవు పెట్టిందంట అని చెప్పి తీసుకొచ్చింది బలవంతంగా నన్ను. కార్లో వెళ్దాం కానీ
బలవంతం కాదండి, చిన్నోడు అమ్ములు అంటే సునామీ తుఫాను ఇవన్నీ ఏకమైనా అప్పుడు ఏ వర్షం అనిపించదు. ఇంకా రానన్నాళ్ళే నేనే అడిగాలేండి వెళ్దాం రా అని. ఇప్పుడైతే చిన్నోడు అమ్ములు వాళ్ళ ఇంటికి బయలుదేరాము. చూద్దాం వాళ్ళు ఏం చేస్తున్నారు. అదేమో ఫోన్ చేసింది, రండి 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 నేను సెలవు పెట్టానని. ఇప్పుడు మేమైతే బయలుదేరుతున్నాం. వర్షం పడుతుంది, చూపిస్తా అది కూడా. ఇదిగోండి వర్షం అయితే పడుతుంది. అంటే బయట ఒక రెండు నిమిషాలు నుంచుంటే తడిచిపోయేంత వాన పడుతుంది, బాగానే పడుతుంది వాన. ఇంకా మేమైతే బయలుదేరి వెళ్తున్నాము. చిన్నోడు అమ్ములు వాళ్ళ ఇంటికి వెళ్ళాక చూద్దాం.
అమ్ములు ఏదో వండిందిగా కూర.
చిన్నోడికి ఇష్టమైన కూర
హుహు.
రోజు మా ఆవిడ రెడీ అయిపోయింది, అప్పుడు వస్తాయి రొయ్యలు.
వస్తారు.
ఎందుకు నాకు పచ్చళ్ళకి వెళ్తాను, నాకు తెమ్మంటే రెండు కేజీలు తెచ్చి పెడతాగా.
తీసుకోమంటేనేమో ఇక్కడ
ఏమో ఇంకా.
అక్కడికి వస్తే రోజు వీళ్ళందరూ తీసుకుంటారు.
సెట్ అవ్వదు మనకి. వాళ్ళకి తినాలనిపించినప్పుడు మనం వెళ్ళము, మనం వెళ్ళినప్పుడు వాళ్ళకి తినాలనిపించదు.
పెట్టు, అన్నం పెట్టు. పప్పు.
వేడన్నం పెట్టేస్తా.
ఎందుకు ఏదైతే అది కూడా పొద్దున ఉండిందిగా.
పొద్దు పొద్దున్న వండినాను, ఇది ఇప్పుడు వండాను. సరిపోయిందో చాలదా
అన్నెందుకు
చెప్పు, నువ్వెందుకు వచ్చావు? మొన్నట్లాగా మొన్న అలాగే చేశారు.
ఏం చేసా?
ఎక్కడికో వెళ్దామని చెప్పి వచ్చి ఎక్కడికో తీసుకెళ్ళారు.
అవును, ఇవాళ మేము ఎక్కడికి వెళ్దామని చెప్పలే కదా.
ఇవాళ ప్రోగ్రామ్ అన్నా చెప్పు పోనీ కరెక్ట్గా ఏమనుకొని వచ్చావు.
నేను అందుకే అసలు డేట్ మొన్నటి నుంచి ఇంతవరకు మా ఆయన నన్ను నీకు ఫోన్ చేయమన్నాడు. నేను చేయను, నువ్వే డీలింగ్ చేస్తున్నావు, నువ్వే చేసుకో, నేను ఎవరికి చేయను ఫోన్లు అసలు నేను అని చెప్పా. చెయ్యి ఒకసారి.
మా ఆయన్ని మాట్లాడమంటే ఏమంటాడు తెలుసా? నేనేమి ఇన్వాల్వ్ అవను, మీరే మాట్లాడుకోండి అంటాడు.
వేసి కూరేసి
మేమైతే వర్షంలో తడుచుకుంటూ తడుచుకుంటూ ఏం రాలేదులేండి, కార్లోనే వచ్చాము. చిన్నోడు అమ్ములు వాళ్ళ ఇంటికి వచ్చాం. చెప్పాను కదా, మా ఆయన సునామీ వస్తు వచ్చినా సరే వీళ్ళ ఇంటికంటే వస్తాడు. వచ్చి అదే తుప్పర పడినా సరే నా అవసరానికి అయితే బయటికి కూడా రాడు ఆయన.
షాపింగ్కి
షాపింగ్కి అస్సలు రాడు.
షాపింగ్కి అసలే రాడు. ఇంకా తప్పదు అంటే ఒక పది నిమిషాలు టైం ఇస్తాను నీకు, వెళ్ళి చేసుకొని వచ్చే అంటాడు అనమాట. అది ఇప్పుడు చిన్నోడు అమ్ములు వాళ్ళ ఇంటికైతే వచ్చామండి.
పెట్టే వేడన్నం పెట్టే.
నేనైతే అలసందలు వండాను, కూర తీసుకొని వచ్చా. అమ్ములు ఏమో దోసకాయ పప్పు, కోడిగుడ్డు, పచ్చిరొయ్యలు వండింది. ఇంకా బయట ఒక చిన్న ప్రోగ్రామ్ ఉంది మాకు, వెళ్ళాలి. ఏమో వర్షాన్ని బట్టి చూడాలి, ఇంకా ఉన్నారు మా వాళ్ళు, రావాలి. ఫస్ట్ అయితే అన్నం తినేసిన తర్వాత ఈలోపు ఫోన్ చేస్తాము, ఇంకా వాళ్ళు వస్తే దాన్ని బట్టి చూడాలి.
చిన్నోడు కూడా ఇప్పుడే వచ్చాడు, లేట్ అయిపోయింది అనమాట వాడికి. ఇదే టైం అయితే
ఫుల్ ట్రాఫిక్ వర్షానికి మొత్తం నీళ్ళుగా, రోడ్లంతా నీళ్లు, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
కలర్ఫుల్గా ఉండింది అమ్ములు కూర.
చూసావుగా మా ఆవిడ నూనె ఎలా వేసిందో.
అబ్బాయి నాన్ వెజ్ నాన్ వెజ్ అలాగే ఉంటదిలే.
కూరలో నూనె కూరలో నూనె వేయదు కూరలో నూనె ఇది, నూనెలో కూర వండింది.
నూనెలోనే వండుతారు అందరూ.
ఏం కాదు.
అలా ఉంటేనే టేస్ట్ బాగుండిద్దంట.
ఇప్పుడు తిని చూడు అసలు ఎలా ఉందో.
ఉమ్, మతిపోయి ఇంకా మైమర్చిపోయి నువ్వు అమ్ములను పొగుడుతూనే ఉంటా.
నే
ఏది కళ్ళెం తెచ్చుకోలేదు, తినేసావు నువ్వు?
నేను తిన్న నేను ఇందాక
తిన్ తినడం అయ్యే వరకే ఆ అమ్ములను పొగుడుతూనే ఉంటాడా?
ఏం మరి అలా
పప్పు పప్పు
మామిడికాయ పచ్చడి నెయ్యి నెయ్యి మామిడికాయ
ఆ, ఉంటే తీసుకో. నెయ్యి
చికెన్ పచ్చడి తెచ్చావు
పచ్చడి
వద్దులే మామూలుగా.
ఇవ్వలేదే, చిన్నాడు వేసుకునేవాడుగా కొంచెం.
అది వద్దులే, పిల్లలు తింటారులే పచ్చడి.
చికెన్ పచ్చడి అంటే వేసుకుంటాను. ఇప్పుడేం తినట్లేదు ప్రస్తుతానికి.
రొయ్యలు ఉన్నాయిగా.
నెయ్యి నెయ్యి వేసుకోండి, ఉయ్యూరు నెయ్యి, ఉయ్యూరు
ఉహుం.
ఉయ్యూరు నెయ్యి బాగుండిద్దా?
బాగుంది.
అంటే అటు పల్లెటూరుగా తయారు చేస్తారా?
ఆహా
పల్లెటూరుగా పాలు కూడా అక్కడే తెస్తున్నాం.
ఆహా.
తెచ్చా పాలు అయిపోయా తేనా నెయ్యి?
కాకపోతే ఇవాళ లేవంట, అయిపోయినాయి అంట.
ఉమ్, వద్దు, చిన్నోడు వేసుకుంటాడా?
తీసురా, వేసుకో, నువ్వు చేసుకో,
ఆయన
నాకు వద్దులే.
నేను అసలు వేసుకోను. నువ్వు తినేసావా?
ఈనాడు తినేసాను, పప్పు వేసుకొని తినేసాను.
ఆ?
పన్నెండింటికి తిన్నాను, ఇంకా ఆకలి.
అవును తిను కొంచెం.
కొంచెం తిను. రొయ్యలు తినలేదుగా. అలసందల కూర తెమ్మన్నావు, అది తింటాను.
తిను మరి.
ఉమ్, కొంచెం తిను.
తర్వాత కాస్త బాగా చింతల్లి రొయ్యలు.
ఎలా ఉందిరా కూర చెప్పవేరా? ముద్ద ముద్దకి అమ్ములను పొగుడుతానే తింటాను అంది అమ్ములు.
ఉప్పు ఉప్పు సరిపోయిందా? సరిపోయింది ఉప్పు.
సరిపోయింది,
బాగానే ఉందా బాగాలేదు అది చెప్పు ముందు.
బాగానే ఉంది. వాళ్ళు చెప్పాలి, సంజయ్ చెప్పాలి ఎలా ఉందో.
నేను పప్పు తిన్నా, పప్పు అయితే సూపర్ ఉంది. మామిడికాయ పచ్చడి పప్పు.
చింతలు ఇప్పుడు రొయ్యలు తింటున్నారు, అందుకని తర్వాత తింటారు.
మామిడికాయ పచ్చడి ఎక్కడది?
ఏంటి అది రొయ్యలు తింది అసలు, అందుకని తర్వాత బోటి కూర రొయ్యల కూర అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు తర్వాత తింటది ఇంకా.
అవునా? ఉమ్, పచ్చడి వేసుకున్నాను. పచ్చడి ఎక్కడ తెచ్చుకో?
గుడ్లు చూసావా అమ్ములు? చక్కగా ఘాట్లు పెట్టి వేసింది. ఇలా వేస్తే ఉప్పు కారం లోపల సొనగ కూడా పట్టి మంచి రుచిగా ఉండిద్ది అనమాట.
అవును నువ్వు పెట్టుకుంటావు కానీ కూర వండేసినా వచ్చి గంటి పెట్టి పొడిసేస్తాడు
నేను అలాగే వేయమంటాను. ఇది అవును, ఒకదానికి నేను పెట్టుకుంటాను. <laughs> సర్లే అది నాకు వెయ్యని. తిన్ను కూడా పెట్టుకొని
తర్వాత.
ఆహా తిన్న తిన్నా ఇంకా తర్వాత.
తర్వాత తింటా విడిగా. రొయ్యలు తినలేదు ఎవరైతే, మీ ఇద్దరు సైలెంట్గా తినేస్తున్నారు.
నేను తినలా, నేను పప్పు తిన్నా.
మా ఆయన తిన్నాడుగా.
తిన్నా బాగుంది, కొంచెం ఉప్పు తగ్గింది.
మీరు వస్తున్నారని తెలిస్తే ఇంకొంచెం ఎక్కువ, నాకు తెలియదుగా అసలు. ఇంకా నేనే నేను
ఎందుకులే, మేము తింటానే ఉంటాం కదా.
అసలు మామూలుగా ఇంకా వండేసి
చాలా అయ్యో.
సుహాసినికి ఫోన్ చేసా మరి.
నువ్వు చేసి బెదరగొట్టావుగా,
తినేసి రమ్మన్నావుగా, ఒక గంట ఆగొచ్చింది.
బెదరగొట్టావు.
ఏ వంట చేసుకుంటున్నాను, ఏదో వంకాయ కూర అది తినేసి వస్తాను అంది. తినేసి రాలే నువ్వు నిదానంగా ఒక అరగంటలో అని చెప్పా.
వేసి ఉప్పు వాళ్ళకి సరిపోద్ది,
ఏమో సరిపోకపోతే వేసుకోండి
ఎందులో సరిపోలా రొయ్యల్లోను?
మాకు చాలా, మీకు సరిపోద్దిలే, మీరు
మరి. మీ
మేము ఎక్కువే తింటాము.
తక్కువేగా తింటారు,
ఎక్కువే తింటారు వాళ్ళు.
ఎక్కువే తింటారు.
అమ్మగారు
నాకు కూడా కొంచెం పప్పు ఇక్కడ పక్కన అన్నం అంత కొంచెం తీసేపోయావా?
తిని కొంచెం పప్పు కొంచెం కూర కొంచెం అలాగే చింతల కూర అయిపోయింది.
తినడు ఆయన, కావాలంటే పెట్టుకుంటాడు.
కావాలంటే పెట్టుకుంటాను.
పప్పేసి ఆ, చాలు. ఒక్క ముక్క వేయద్దు, చిన్న ముక్క, చిన్న ముక్క ఉన్నదాన్ని.
బాగుంది. ఏ మొక్క?
అదే ఇది మామిడికాయ.
మామిడికాయ ముక్క చేయండి, చిన్న ముక్క.
మామిడికాయ
అవి పెద్దయే ఉన్నాయి.
అవును.
అవి ఏముండలే, చేసుకో.
పట్ ఆ,
ఏముంది, నెయ్యి కూడా వేసుకో కొంచెం. నెయ్యి
వద్దొద్దు,
అసలు తిండి ఆయన ఇంకా
వేసుకుంటేనే దాని టేస్ట్.
చిన్న నెయ్యి తిను.
నేనే పిల్లలే తింటాం కానీ.
వేసుకోండి కూర కావాలంటే ఇంకొంచెం మళ్ళీ ఏదైనా అనుకోవచ్చు.
వేసేయ్.
అదే ఆ, వేసుకుంటున్నాను ఇంకా మళ్ళీ. అయి నేను ఆ టైంలో వెళ్ళే ముందు వస్తాయి ఎప్పుడైనా చేపలు కానీ ఏమైనా వస్తాయి మా ఇంటి దగ్గర, కానీ వెళ్ళే ముందు వస్తాయి తొమ్మిదిన్నర పదింటికి వస్తాయి.
ఉమ్.
వాళ్ళ అమ్మాయి చెన్నైలో ఉంటుంది.
ఉహు.
ఆ పట్టి పంపిద్దామని పట్టింది. ఆమెకేం పంపించడానికి కుదరలేదంట. నువ్వు తీసుకుంటావమ్మా ఒక ఐదు కేజీలు ఉంటుంది
దోసకాయ పప్పు బాగుంది.
ఉందా?
ఉంది.
ఎంత నాకు ఇవ్వే, ఇంకే మూడు కేజీలు ఇస్తావా?
ఆ, సరే ఆహా, డబ్బుల గురించి కదా, అయిపోయి సగమే ఉంటుంది, బరువు ఉంటుంది.
డబ్బులు ఇస్తా. ఆ, బరువు ఉంటుంది.
ముక్క చూస్తే తెలియదండి నీకు ఎంత కావాలి.
ఇచ్చిందా మరి మీరు సగం వాడేసి
ఉమ్, సగం పిల్లలు ఇంక అదే వేసుకుని తింటారు ఇంక అసలు ఎక్కువగా.
రొయ్యలు పెద్ద రొయ్యలే, బాగానే ఉంది టేస్ట్.
టేస్ట్ బాగున్నాయా?
బాగుంది, బాగుంది.
కూర కూడా బాగుంది.
బాగానే ఉందా? ఉప్పు సరిపోయిందా మీకు?
నంచుకున్నావు నంచుకున్నా
ఉప్పు తగ్గింది కానీ బాగుంది.
ఉమ్, ఉప్పు కావాలంటే ఉమ్, ఉప్పు కావాలంటే వేసుకోండి అన్నంలో.
నంచుకుంటే సరిపోయింది.
నాకు నేను వండిన తప్ప ఎవరున్నా నచ్చింది నాకు.
ఉమ్. వేసుకోండి కూర ఒకలా సరిపోతుంది ఉంది.
ఆహా, వద్దు చాలు.
ఆ, ఉంది వేసుకుని ఎవరు తింటారు మళ్ళీ సాయంత్రం రాదు.
పెట్టారు మళ్ళీ మార్చారన్నారు కదా డేట్.
పెళ్ళా? మూడు అంటే మూడు నాలుగు అంటే ఇల్లు నాలుగు పెట్టుకుందాం అనుకున్నాను. నాలుగు ఆదివారం ఇక్కడికి వస్తే సోమవారం నుంచి డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంకా అలా ప్లాన్.
వాళ్ళకి ఇస్తారు.
ఏ టైంలో నువ్వు తెస్తావు ఎందుకు రాజేష్ మాట్లాడేటప్పుడు?
కిరణ్ చూస్తాడు.
అయినా అన్నిసార్లు
వద్దు, అవి తీసే మళ్ళీ బాగోదు వాళ్ళు.
రొయ్యే కావాలి నాకు.
వద్దు, ఫీల్ అవుతారు అసలే కొత్త వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు మళ్ళీ ఎందుకు.
నువ్వు ఆ బిట్ డిలీట్ చేస్తా.
ఆ కప్పుల్లో పోసే చింతల్లి.
నువ్వు అది టవలైనా వేసుకోండి అలా ఉంటున్నావు అనిల్ని.
సువర్ణ ఇప్పుడే వచ్చిందండి. అదేంటి నన్ను రెడీ అయ్యి రమ్మన్నారు బయటికి వెళ్దామని చెప్పి, మీరు రెడీ అవ్వలేదు ఏంటి ఇంకా?
నువ్వు ఆయన తీయమాకలే, టవలైనా కప్పుకో, బాగోదులే. ఆ?
ఆయన అయితే మరి అరుస్తుంది.
చింతల్లి నాకు కూడా కొద్దిగా ఇవ్వు.
నాకు నాకు కొంచెం ఇవ్వు. ఆ చిన్న గ్లాసులు ఉంటాయి కదా.
అందరికీ ఇవ్వకు.
ఏం కూర వండావు?
నేనా?
ఆ,
నేను నిన్న అక్కడ బిషా మీటింగ్ పెట్టాం చిన్నోడు అమ్మలు కలిసి.
నిన్న సాయంత్రం మీరు బిషా మీటింగ్ పెట్టుకున్నారా?
ఆ, అవును.
సాయంత్రాల పూటలు మా ఆయన పెట్టడం బిషాలు.
సాయంత్రం పూట పెట్టను నేను, ఓన్లీ మధ్యాహ్నం.
నువ్వు బిజీగా సాయంకాలం పూటల
ఉమ్.
చికెన్ వండుకున్నాం,
ఇప్పుడైతే ఎందడేదో వండుతున్నా అన్నావు కదే,
వంకాయ టమాటా అది.
అదేంటి అన్ని రకాల ఎండు చేపలు ఉన్నాయి, వేసుకోవచ్చుగా.
ఉప్పు చేపలు ఏమి వేయలేదా?
పిల్ల తినకూడదేమో.
అంటే ఆ, తిన
అక్కడ లేవా?
ఆ, అలాగైనా వంకాయ అయినా తినకూడదు కదా.
ఆహా తినకూడదు, వంకాయ తినకూడదు.
ఆహా, అది తినకూడదని వేయట్లేదా? అయితే ఇప్పుడు కుమారి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారా మీరు?
ఉమ్.
రాత్రి నుంచి ఇక్కడే ఉన్నారా?
ఇంకా భోజనం చేసి ఇటు వచ్చేసారు.
నేను అదే అంటున్నా, వెళ్ళలేము సువాసన దింపడం ఎందుకు, మనమే వెళ్ళి వాళ్ళగా
మరి ఆడికి టైం ఏమో నాలుగు సెట్ అవ్వట్లేదు. అందుకే ఇంత నుంచి కంగారు పెట్టాను నేను రమ్మని. రెండున్నరకు వస్తే వెళ్ళొచ్చేద్దాంలే అని.
ఉహు.
హడావిడి హడావిడిగా ఎందుకు, నేను నాలుగింటికి స్కూల్ పిల్లలు ఉన్నారు చూసుకొని వస్తా, అప్పుడు నిదానంగా వెళ్దాం.
ఆడు నాలుగింటికంటే ఐదున్నర అయిపోద్ది.
ఆరైతే కెళ్ళవు
ఆ,
ఐదింటికి స్కూల్ లేదు ఇవాళ. ఐదింటికి వెళ్తున్న స్కూల్ కూడా నాలుగింటికి అంట.
ఒక స్కూల్ ఎవరికి అప్ చెప్పాడు.
అయితే ఒక
ఒక స్కూల్ నాలుగు గంటకి అప్పచెప్పేశారు.
నువ్వు ఎన్నింటికి వస్తావురా? నాలుగింటికి వెళ్ళి నాలుగు పావు నాలుగున్నర కల్లా వచ్చేస్తావా?
ఆ, వచ్చేస్తారు.
అరే ఐదు ఐదులేవే కృష్ణలంక వెళ్ళాలంట మళ్ళీ.
ఐదు అయిద్దా? వేరే లేరన్నాడుగా.
పావుతక్కువ నాలుగింటికి వదిలేస్తారు స్కూలు.
నువ్వు మూడున్నర బయలుదేరుతావా?
అంతే. నేను వెళ్ళి నాలుగు స్కూల్ పావుతక్కువ నాలుగింటికి ఎక్కించుకుంటే పావు గంటలో దింపేస్తా.
కృష్ణలంక వెళ్ళాలిగా.
ఉమ్, ఎంతసేపు?
ఇదిగో.
అదే.
తాగే నాకొద్దు.
నీకు తెలుసా ఇయ్యే పరమన్నం కాయలు
అవి నోరు కంపు కొట్టిన తర్వాత కానీ
ఎందుకు కంపుకొట్టింది? పరమన్నం కాయలు ఇవే,
తినే.
ద్రాక్ష పళ్ళులా ఉన్నాయి.
పిచ్చి పిచ్చి అన్నీ తింటావు నువ్వు. చిన్నప్పుడు తినేవాళ్ళం. అమ్ములు రావట్లేదుగా.
అమ్ములు రావట్లేదు మరి. అమ్ములు వాళ్ళ ఇంటి దగ్గర ప్రోగ్రామ్ అయ్యాక అమ్ములక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఇంకా మాకు చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఇంకా చూసుకొని ఏ టైంకి వెళ్ళాలో ఇంటికి చూడాలి. ఇంకా
చిన్నోడు అదే
ఏడు నువ్వు మమ్మల్ని అలా తీమాకే.
ఏ ఆ చెప్పులు యాభై రూపాయలంట.
అమ్ములు వాళ్ళ ఆటోలోనేగా.
ఏ చూపి ఎవరు తెచ్చారు?
అమ్ములు వాళ్ళ ఆటోలో వెళ్తుందిగా.
కార్లో
అమలక్కయ్య.
అవి ఎంత అనుకుంటున్నావు తెలుసా?
ఎక్కడ తెచ్చావు పిన్ని?
డాక్టర్ గారు రాసి
పిన్ని భలే ఉన్నాయి, నాకు ఇచ్చే పిన్ని.
నేను కొనుక్కున్నా అయ్యి.
సుహాస్ని
నువ్వు మళ్ళీ ఇక్కడే కొంటావు
నేను ఇక్కడ నుండి కాదు, వన్ టౌన్ నుండి తెచ్చుకున్నా.
నువ్వు మళ్ళీ వన్ టౌన్ వెళ్ళినప్పుడు
అక్కడ షాపింగ్ బ్యాంక్ పక్కన షాప్
పిన్ని.
కొనుక్కో.
నేను వెళ్ళను ఇంక.
ఎక్కడ పిన్ని?
అదే బాంక్ పక్కన ఉంది కదా మనం
బ్యాంక్ పక్కన షాప్ ఉంది కదే, మనం ఎప్పుడు చెప్పులు కొంటాం కదా
ఏది
ఆహా, నువ్వు తెచ్చే
అక్కడ.
బ్యాంకు పక్కన షాపా?
షాప్లోనే
ఆ, ఎంత అనుకుంటున్నా
ఆ, నాకు తెలియకపోతే అమలక్కయ్య నాకు కొనిపించింది.
ఆహా.
ఎంత అనుకుంటున్నావు?
మనం ఫస్ట్ నుంచి అక్కడే కొనేది చెప్పులు,
అక్కడ అవన్నీ
ముళ్ళులు.
రేటు తక్కువ.
మూడు సంవత్సరాలు వస్తాయి అయ్యి తొడిగితే.
ఇంట్లో వేసుకుంటా నేను.
ఆ, ఇంట్లో చేసుకుంటానికి.
ఎన్ని సంవత్సరాలైనా భలే ఉంటాయి అసలు, తెగవు పాడవు.
అంటే మార్బుల్ మీద నడిస్తే ఈ మడాలంతా నిప్పులు
సర్లే నాకు ఇచ్చే, నువ్వు వెళ్తావు కదా,
ఆ, నేను ఇంట్లో వేసుకోవడానికి కొనుక్కున్నా.
వచ్చేస్తాయి బాగా. టైల్స్ మీద అంత ఉండదు కానీ మార్బుల్ మీద ఎక్కువ.
సైజ్ ఒకటేనా ఇద్దరిది?
అమ్ములు తెచ్చిందిలే, అంత సీన్ లేదు.
వేసుకెళ్ళిపోతాయి అన్నీ నాకు అనవసరం.
సరే, ఇంకా మీ బిషా మీటింగ్ అయితే వెళ్దాం. చిన్నవాడు అక్కడ వెయిట్ చేస్తున్నాడు, మనం వెళ్ళాల్సిన పని ఇంకోటి ఉంది.
మాది అయిపోయింది కదా, నువ్వు దిగు.
మీరు అమ్మలక్కయ్య ఇంటికి వచ్చి మీటింగ్ పెట్టి అలా ఉండిపోయారు.
మర్చిపోయాను.
అయ్యో
అమ్ములక్కయ్యకి
నేను అమల
మనిషి కనిపించుకోకుండా వీడు మాత్రం మాట్లాడుతూ ఉంటాడు.
చెప్పలేదుగా.
అందరేమో ఏంటి మనిషి కనిపించడండి.
సార్ రండి.
అమ్ములక్కే అందరి పే అందరి పెళ్లి చూపులకి అమ్ములక్కే లేట్ చేసిద్ది.
అమ్మలక్కయ్యి ఇప్పుడు
ఒకసారి మళ్ళీ వెళ్తే తెస్తాలే నీకు.
మేమే వెళ్తాం కదా రోజు, చెప్పావుగా అడ్రస్ నువ్వు.
ఎందుకు మేము వెళ్తానే ఉంటాం కదా.
అడ్రస్ అడ్రస్ తెలిసిపోయిందిగా మొత్తం.
అయితే అక్కడే
ఆ,
మా ఒకసారి పెద్దమ్మని ఉదయ్ ఏ
జాతర అంటే అమ్మలాకేమో వెళ్ళా.
పర్లా.
రాజేష్ పెద్దమ్మ మా
ఆ.
అయిపోయిందా?
మా అమ్మని ఉదయ్ గాడు మా అమ్మ రమా పంపించింది.
వచ్చాడు చిన్నోడు రాలేదు.
మా అమ్మ అత్తయ్య అత్తని తీసుకురా వెళ్ళారు.
మనం అలా బయటకు వచ్చాడు, వచ్చేస్తున్నాను అన్నాడు.
ఎవరిని?
లేట్ అవుద్ది మనకి ఎలా అది.
ఆహ్, ఉదయం పంపించింది రైల్వే స్టేషన్‌కి.
ఆ!
అక్కడి నుంచి తీసుకొని, తీసుకొని వత్తంటే ఈ అడ్రస్, ఆ అడ్రస్ అన్నీ చెప్పుకొనొచ్చాడు.
ఆ!
<chuckles> తీరా అన్నయ్యోళ్ళ ఇంటికి రాగానే ఆ! ఇక్కడి నుంచి మా అమ్మకి అడ్రస్ మొత్తం తెలుసు.
<laughs>
ఇల్లుని అంటున్నాడు. ఈ అడ్రస్ అంతా ఇక మా అమ్మకి తెలుసు. ఇక నేను చెప్పను అడ్రస్ అంటున్నాడు. అది ఎంత నవ్వొచ్చిందో ఆ మాటకి.
చిన్నోడు వచ్చేసాడంట బయట, కోపం వచ్చి ఇంటికి వెళ్ళిపోతే ఇప్పుడు అమ్ములు మనం వెళ్ళి ఇంటి దగ్గర తిప్పాలి.
పదండి వెళ్దాం మనం. నువ్వు మీరిద్దరూ వెళ్ళి డాక్టర్ గారి దగ్గరికి కూల్ టాబ్లెట్లు ఆడికో షీటు, నాకో షీటు.
హ్మ్. ఇల్లా ఇప్పుడు ఉండరుగా.
ఉండరా మెడికల్ షాపు?
మెడికల్ షాప్ ఉండరు కదా ఇప్పుడు, కట్టేస్తారు అదే.
ఉండదు. ఐదు అవ్వాల్సిందే.
ఎన్నింటికి? మేము ఎప్పుడు
ఐదవ్వాలి.
ఏ పదండి,
ఐదింటిలోపు వెళ్ళిపోతున్నాం. మొన్న కూడా వెళ్ళాం
అదే.
నాలుగున్నర అయిపోయి చీకటి పడిపోయింది బయట.
టాబ్లెట్లు తీసుకుందామని, ఎవరు లేరని వెళ్ళిపోయాం ఇంకా.
అమ్మ రావట్లేదు.
సరే పదండి లేకు, ఆ సాధ్ని వీడియోలు చూస్తుంది పోనీ అది ఉండిద్దిరే.
జీవితంలో ఒకే ఒక ఒకే ఒక కోరిక ఉంది, ఏంటో చెప్పనా? చిన్నోడికి కోపం వచ్చిద్దేమో చూడాలని కోరిక నాకు.
<laughs>
ఆడికి కోపం వచ్చినా ఆడు ఎవరి మీద చూపించలేక.
అమ్ములు మీద చూపిస్తాడు ఇంటికి వెళ్ళాక.
పదండి.
పదండి తిడతాడు గాడి, కోపం వస్తుంది ఇంకా ఆడికి,
ఆహా, చిన్నోడు చిన్న
నా చెప్పులు పట్టుకో ఉంచనా తీస్తా.
అమ్ములను తిట్టేస్తాడు ఇంకా.
అహా! పట్టుకోవాలంటే బాగా
సరే నువ్వు వెళ్ళి అమ్ములకి, నువ్వు వెళ్ళు అంటున్నావు, మేము వెళ్తాం.
ఆ?
షాప్ పెట్టుకో అయితే నువ్వు.
షాప్ పెట్టుకోవచ్చు. ఆ!
పరిగెట్టుకొని వస్తున్నాడు వీడు.
ఏమైంది? టైం కొందా?
ఆ?
ఊరంతా తిరిగి తిరిగి ఇప్పుడు చిన్నోడు అమ్ములు వాళ్ళ
ఇది బాగుంది. అడుగు ఒకసారి ఇది.
చూపి.
అడుగు ఒకసారి.
ఎవరిని అడగనా?
అందులో ఉన్నారు అక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారు.
అదెందుకు చూపించరు? ఆహా వీళ్ళు కనుక్కుంటారులే వీళ్ళకి చెప్తే.
ఆ,
వద్దులే, వీళ్ళకి ఎంత ఉందో డబ్బు అనుకుంటారు.
ఆ, మామూలుగా ఇప్పుడు మనం అమ్ములు వాళ్ళ అమ్మాళ్ళు ఇల్లండి
ఒకటి రెండు
ఇది సింగిల్ కాదు, డబల్.
అది కనపడేది డాబా.
ఏంటి?
ఒకసారి చూద్దాము
ఆహా, అటు
అటు ఇటు
ఎలాగ ఇక్కడ దాకా వచ్చాం కదా అని చెప్పి అమ్ములు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము.
ఇటా? అవునులే.
ఒకసారి వెళ్ళి చూద్దాం.
డైనోసార్ తక్కువ, ఇవంతా ఎక్కువ పెట్టారు.
అయితే డబుల్ బెడ్రూమ్స్ డబల్ డబల్ కట్టారా?
డబల్ ఒక దానికి రెండు.
అంటే ఇది కబేలా సెంటర్ అన్నమాట. చిన్న సందులోకి వచ్చాం.
ఇది ఒక
కానీ మరి
ఆ కొండ అనేది కబేలా సెంటర్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ కొండ అది.
మనకు అలా వద్దుగా, మళ్ళీ వేరే వాళ్ళు వద్దు.
మనం ఇప్పుడు ఈ సందులోకి తిరిగాం. అన్ని సందులు డెవలప్ అయ్యి వేసారు, ఈ సందు మాత్రం ఎందుకని ఇలా?
ఇంకా ఇలా మరి ఇది.
రోడ్డు ఇలా ఇంకా
ఇవి కూడా ఈ మధ్యనే కట్టారు, మొన్నటిదాకా లేవు. మొన్నటిదాకా అంత ఖాళీగా ఉండేది.
ఆహా.
ఏంటి ఇది ఎంతలో అద్దెకిస్తారో?
సరే పదండి, అమ్ములు పిలుస్తుంది.
ఎండు చేపలకు బాగుండిద్ది.
మొత్తం అది కబేలా సెంటర్ అవన్నీ చూసుకున్న తర్వాత ఇంకా మన వాళ్ళు వెళ్తా దారిలో ఇక్కడ పునుగులు ఇడ్లీ బాగుండిద్ది అంటండి, ఫేమస్ అంట. బకింగ్ హోమ్ పేట పోస్ట్ ఆఫీస్ సందు. తినడానికి అయితే వచ్చారు. ఏం తింటున్నారు?
రెండు ఏమను అది అందులో
రెండే
రెండు రెండు రెండు
తీసుకో.
సాంబార్ ఇడ్లీనా?
సాంబార్ ఉంది.
అంటే చిన్నోడు అమ్ములు ఎప్పుడు ఇటు సందులోకి వచ్చినా సరే ఈ బండి దగ్గర అయితే ఇడ్లీ తిని వెళ్తారంట, అంత బాగుండిద్ది అంట.
కారపొడి ఉంటే ఏమన్నా
ఇడ్లీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, బాగుంటది ఇడ్లీ.
చిన్నోడమ్ములు తిరగని ప్లేసు, టేస్ట్ చేయని టిఫిను, వెళ్ళని హోటల్ ఉండదు.
తిననే
తినవాలి నువ్వు?
నాకొద్దు,
ఆ వద్దాంట్లే అన్న వద్దా.
ఆయన భరోసా.
అసలే పలసగా ఉంది చట్నీ.
సువర్ణక్క ఇడ్లీ ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా నచ్చలేదా?
చాలా బాగుంది, నచ్చింది. స్మూత్గా వెళ్ళిపోతున్నాయి.
తినేసావా?
ఆ తినేసా.
బాగుంది. బాగుంది.
ఎన్ని బజ్జీ తింటున్నావా?
బజ్జీ కూడా బాగుందా?
వేడి వేడిగా మంచి ఫ్లేవర్ వచ్చింది బజ్జీ కూడా. రెండు పునుగు తినొచ్చుగా, చాలా బాగుంది. కానీ అల్లం చట్నీ ఉంటే సూపర్గా ఉంటుంది.
లేదా?
ఇది అల్లం చట్నీ కాదు, టమాటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసాము. ఆయాస పడుతున్నా నేను, ఇప్పుడే పైకి ఎక్కువ వచ్చాను అనమాట. ఇంకా చిన్నోడు అమ్ములుని సువర్ణాని అక్కడ దింపేసేసి అయితే మేము వచ్చామండి. వచ్చే దారిలో కూడా ఇంకా టిఫిన్ తిన్నాము. అక్కడ వేడి వేడి ఇడ్లీ, వేడి వేడి అంతా వేడిగా వేస్తున్నారు. ఇంకా సర్లే తిరిగి తిరిగి ఉన్నా అని చెప్పి టిఫిన్ చేసేసి అయితే వచ్చామండి. అంటే ఎక్కడికి వెళ్ళారు ఏంటి అన్నదే కదా మీ డౌట్. ఎక్కడికి వెళ్ళలేదండి. అంటే ఇల్లు ఒకటి సేల్కి ఉందంటే చూద్దామని వెళ్ళామండి. ఇట్లా ఒక ముగ్గురు మీద అట్లా తీసుకుందామని చూద్దామని వెళ్ళాము. అలాగే ఇంకో స్థలం ఏదో చూద్దామని వెళ్తే ఆ స్థలం ఏమో చాలా దూరంగా ఉంది. ఇంకా మళ్ళీ ఆ ఏరియాలోకి ఎందుకులైనా వచ్చేసాము. ఇంకా ఒకటైతే చూసాము, ఇంకా అది అవ్వలేదు, మాట్లాడలేదు, చూడాలి. ఇంకా అదండి విషయం. ఇంకా చీకటి పడిపోయింది. వాళ్ళు అసలు ప్రోగ్రామ్ వేరు, కాకపోతే అది ఇదయింది. ఇంకా ఈ రోజు అయితే మామూలుగా అయితే నిజాంపట్నం వెళ్ళాలండి, సరుకు కోసం వెళ్ళాలి. కానీ వర్షం పడుతుంది పొద్దునుంచి బాగా. ఇంకా అందుకని ఇంకా ఉండిపోయామండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను క్యారేజీలు ఇచ్చాక అమ్ములు ఫోన్ చేసింది, ఇట్లా రండి అని చెప్పేసి. అమ్ములు సెలవు పెట్టిందండి. అమ్ములు మామూలుగా ఆఫీస్లో చేసిద్దండి, కొరియర్ ఆఫీస్లో. ఇంకా సర్లే ఫోన్ చేస్తే సరే అని ఇంకా వెళ్ళాము. నేనేమో అలసందలు వండా కూర, పిల్లలకి క్యారేజ్ పెట్టేసి ఇంకా మేము తినలేదు. ఈలోపు ఫోన్ చేసింది అమ్ములు, సరేలే అని చెప్పి ఇక అలసందల కూర బాక్స్లో పెట్టుకొని తీసుకొని అయితే వెళ్ళిపోయాం. అమ్ములు అయితే కోడిగుడ్డు, పచ్చిరాయలు, అలాగే పప్పు దోసకాయ వండింది. ఇంకా భోంచేసేసామండి నలుగురం. భోంచేసిన తర్వాత మా సువర్ణ వచ్చింది. ఇంకా ఇంకా వచ్చాక తీసుకుని వెళ్ళాం. ఇంకా ఇవన్నీ చూసుకుని అయితే వచ్చాము. ఇల్లు అంటే అంత ఈజీగా అవ్వదు కదండి, చాలా టైం పట్టిద్ది. ఎందుకంటే పెద్ద పద్దాకా తీసుకునేది కాదు, ఇంకా అన్నీ సెర్చ్ చేసుకుని చూసుకొని తీసుకోవాలి కాబట్టి అంత ఈజీగా అయితే అవ్వదు. ఇంకా అవ్వలేదండి, దీని పని చాలా ఉంది. మనకి కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు కానీ అమ్ములు ఆఫీస్కి వెళ్ళిద్ది, అమ్ములుకి సెలవు కావాలి, ఇంకా ఇట్లా ఉండిద్ది అనమాట. ఎందుకంటే చూసి తీసుకోవాలి కాబట్టి ఇంకా మళ్ళీ తర్వాత వెళ్దాంలే అని చెప్పి ఇప్పుడు వరకు అయితే తిరిగి కొన్ని ఒక రెండు మూడు చూసి అయితే వచ్చేసాము. ఆ రెండు మూడులో మాకు పెద్దగా నచ్చలా, ఒకటి కొద్దిగా అనిపించింది కానీ ఇంకా అది దానికి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ చూసుకోవాలన్నమాట. అవన్నీ క్లియర్ అవుతాయి అంటే ఇంకా దానికి వెళ్ళాలి, లేదా ఇంకోటి చూడాలి. ఇప్పుడైతే వచ్చేసామండి. ఇంకా టైం అయితే ఏడు పావు అయింది. పిల్లలు అయితే ఇంకా రాలేదు, ఇప్పుడు వస్తారు. పాదకు ఎనిమిది అయిద్ది వస్తారనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఇంకా వంట చేసి ఇక తినేసి పడుకోవడం అనమాట. ఇంకా ఇదండి వీడియో అయితే. ఎవరో ఒకరో ఇద్దరు తెగ బాధపడిపోతున్నారు మా ఆయన కోసం. మీరు అసలు బాధపడద్దు, ఎందుకంటే మేము ఎలా బ్రతకాలో మాకు తెలుసండి. ఎవరు వచ్చి ఒక రూపాయి పెట్టట్లేదు అనమాట మాకు. చెప్తానే ఉంటా ఎన్నిసార్లు, లేకపోతే మా ఆయన పని మీరు చేయండి వచ్చి. ఎందుకంటే వెళ్ళి సరుకు తీసుకురావడం, అవి క్లీన్ చేయడం, ప్యాకింగ్ చేయడం, పచ్చళ్ళు చేయడం, ఇవన్నీ మీరు చేస్తారా వచ్చి? మా ఆయన మరి ఓ తెగ బాధపడిపోతున్నారు కదా, ఏదైనా పని చేసుకో పని చేసుకొని. ప మీరు ఏమైనా వచ్చి చూసారా ఏంటి ఇంట్లో? కాకపోతే ఇట్లా నాకు మాట్లాడడం ఇష్టం ఉండదు, కానీ ఎందుకు వేరే వాళ్ళ దాంట్లో ఏలు పెట్టితేనే కానీ ఆ రాక్షసానందం పొందాలంటారా? మనకు అనవసరం కదా, మన లైఫ్ ఏదో మనం చూసుకోవాలి. ఇప్పుడు మేము చేసేది ఏంటి అంత ఆషామాషా అనుకుంటున్నారండి? అంటే అది అంతా చూపించట్లేదు కదా, తెలియట్లేదు. చూపిస్తే కనుక బాగానే ఉండేది, అమ్మో ఇలాంటి కష్టం ఎవరు పడకూడదు, పగోడికి కూడా రాకూడదు అని అనిపిస్తుంది. కాకపోతే మాకు తప్పదు, ఎందుకంటే మా పిల్లల్ని చదివించుకోవాలి. మేము ఎటువంటి చదువు లేని వాళ్ళం కాబట్టి, నా మా పిల్లలకి అలాంటి పరిస్థితి రాకూడదు కాబట్టి అలా కష్టపడి చేసుకుంటున్నాం అండి. నార్మల్గా మా ఆయన వెళ్తే బయటికి రోజుకు రెండు వేలు తీసుకొచ్చుకుంటారు. ఆయన ఇదివరకు టైల్స్ వర్క్ అవి చేసేవాళ్ళు అనమాట. మేము బిజినెస్ చేయకముందు వెళ్ళి ఆయన హ్యాపీగా తెచ్చుకుంటారు. ఆయన పని కూడా చేయక్కర్లా, నలుగురు కుర్రోళ్ళని పెట్టుకొని చేయించుకుంటే చక్కగా వస్తాయి. కాకపోతే కష్టపడుతున్నాం కదా, కళ్ళు చూడలేకపోతున్నారు అనమాట. కష్టపడి పైకి వచ్చేవాడిని ఎవరినైనా తొక్కేద్దామని చూస్తారు. ఒక్కరు ఇద్దరండి, అందరు కాదు. అందరూ చాలా ఇష్టపడతారు, చాలా ప్రేమిస్తారు. ఇంకా మేము పని చేయలేకపోతున్నామని సంజు ఇలా మనుషులు పెట్టుకోండి అని చాలా ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అలాగే చూసి కుళ్ళి ఏడ కుళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఏహ అంతేలేండి, ఎందుకంటే బయట వాళ్ళు ఇప్పుడు మీరెవరో అన్నారని కాదు, ఇప్పుడు మా వాళ్ళు కూడా ఉంటారు, మేము పైకి వస్తుంటే చూసి తట్టుకోలేని వాళ్ళు అలా కూడా ఉంటారు. పర్లేదు, మీరు ఏడుస్తూనే ఉండండి, మేము ఎదుగుతూనే ఉంటాం. ఎందుకంటే మా రెక్కల కష్టం నమ్ముకున్నాం కాబట్టి ఖచ్చితంగా పైకి వస్తామన్న నమ్మకం నాకుంది. నా పిల్లల్ని చదివించుకోగలనన్న గొప్ప ఇదైతే సంకల్పం మాకుంది, మేము చేసుకోగలం. మా ఆయన గురించి మీరు ఎవ్వరు ఫీల్ అవ్వకూడదు, ఫీల్ అవ్వద్దు, బాధపడద్దు, ఓకేనా? మా ఆయనే పోషిస్తున్నాడు మమ్మల్ని, మా ఆయన్ని మేము పోషించట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఏమనుకోకండి అలా అన్నానని. కాకపోతే నాకు కూడా, నేను కూడా మనిషినే కదా, ఆయన భార్యనే కదా, నాకు కూడా బాధ అనిపించింది కాబట్టి స్వీట్ వార్నింగ్ అంతే, అంత మించి ఇంకేం లేదు. దయచేసి అర్థం చేసుకుని ఇలాంటి మాటలు మళ్ళీ రిపీట్ చేయొద్దు, ఓకేనా? ఓకే అండి, ఇదైతే వీడియో. మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.